Welcome to Doodle Crafts. ఇప్పుడు మనం పెంటగాన్లో 5 సర్కిల్స్ ఎలా డ్రా చేయాలో చూద్దాం. ఫస్ట్గా 8 సెంటీమీటర్ ఒక లైన్ డ్రా చేసుకోండి. దానికి ఏ అండ్ బి అని పాయింట్స్ పెట్టుకోండి. ఇది 8 సెంటీమీటర్ లైను. దాని తర్వాత మీరు ఏ పాయింట్ దగ్గర ప్రొటెక్టర్ పెట్టి 54 డిగ్రీస్ ఒక మార్క్ చేసుకోండి. Both sides, A side B side. చేసుకున్నాక ఆ పాయింట్స్ని కలుపుతూ అటు ఇటు లైన్స్ డ్రా చేసుకోండి. ఒక ఇలా ఏ నుంచి కూడా ఎక్కడైతే 54 డిగ్రీ పాయింట్ మనం పెట్టుకున్నామో డ్రా చేయండి. దాని తర్వాత అక్కడ ఎక్కడైతే పాయింట్ ఉందో దాన్ని ఓ అని పెట్టుకోండి. ఇది డ్రాయింగ్ హయ్యర్ వాళ్ళకి జియోమెట్రికల్ డ్రాయింగ్ అనమాట. తర్వాత ఏ నుంచి బికి అండ్ ఓ నుంచి ఏకి ఇది ప్రొటెక్ట్ కంపాస్తో చూసుకొని ఏ నుంచి ఓ మొత్తం ఒక సర్కిల్ డ్రా చేసుకోండి. బిని కూడా టచ్ అవ్వాలి అలా ఏ టు బి మొత్తం సర్కిల్ అలా డ్రా చేసుకోండి. ఎగ్జాక్ట్ పాయింట్ పెట్టుకోండి ఓ దగ్గర అది. తర్వాత ఏ టు బి మెజర్ చేసుకొని ఇప్పుడు అక్కడ ఒక ఆర్క్ గీసుకోండి. ఏ నుంచి ఒక ఆర్కు, బి నుంచి ఒక ఆర్కు, మళ్ళీ బి అక్కడ ఒక ఆర్క్, అక్కడ నుంచి మళ్ళీ ఇంకోటి 8 సెంటీమీటర్ ఉండాలండి. దాని తర్వాత మీరు స్కేల్తోనే ఆ పాయింట్స్ డ్రా చేసుకోండి పెంటగాన్ వచ్చేటట్టు. ఎగ్జాక్ట్గా డ్రా చేసుకోవాలంటే కొంచెం మిస్టేక్ అయినా కూడా సర్కిల్స్ రావు. మళ్ళీ అక్కడ కూడా డ్రా చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా డ్రా చేసుకోవాలండి. కొంచెం ఒక పాయింట్ మిస్ అయినా 0.1 పాయింట్ మిస్ అయినా కూడా సర్కిల్స్ అనేవి రావండి. కొంచెం జాగ్రత్తగా డ్రా చేసుకోండి. దాని తర్వాత ఇలా స్కేల్తోని పాయింట్స్ ఇలానే చేసుకోవచ్చు. లేకపోతే A to B ఉంది కదండి, 8 సెంటీమీటరు, 4 కన్నా ఎక్కువ తీసుకొని ఆర్క్స్ పెట్టుకొని కూడా డ్రా చేసుకోవచ్చు. అది ఆ వీడియో కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకో డయాగ్రామ్తో. ఇలా డ్రా చేసుకోండి లైన్స్ మిడిల్కి వచ్చేటట్టు. ఈ విధంగా సెంటర్ టచ్ అవుతూ జాగ్రత్తగా గీసుకోండి, మిస్ కావద్దు. ఇది టచ్ అయిన పాయింట్లని ఏబి ఆల్ఫాబెట్స్తోనే చేసుకోండి మీకు అవగాహన కోసం. ఇలా ఒకటి నీట్గా డ్రా చేయాలండి ఎగ్జామ్లో. నీట్గా డ్రా చేయకపోతే మార్కులు రావు. ఇలా చేసుకోండి. ఇప్పుడు అక్కడ మార్క్ చేసిన మిడిల్ పాయింట్లోని ఏదో ఆల్ఫాబెట్స్ GF H I J. దాని తర్వాత కంపాస్ తీసుకొని 45 డిగ్రీ ఉంది కదండి, దాంతో ఒక చిన్న ఆర్క్ గీసుకోండి. ఇది OAP touch అయ్యేటట్టు OGB అక్కడ పాయింట్స్ అట్లా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కంపాస్ తీసుకొని సేమ్ ఎంతైతే మీరు ఇప్పుడు G నుంచి అక్కడ మార్క్ చేసుకున్నారో అదే మెజర్మెంట్స్తో ఇక్కడ ఈ ఆ పాయింట్ కాడ పెట్టి మీరు మార్క్ చేసుకోండి, ఆర్క్ గీసుకోండి. సేమ్ అదేవిధంగా G పైన నుంచి G నుంచి ఓ లైన్ మధ్యలో ఉంది కదా, అక్కడ వచ్చింది కదండి ఆర్కు, ఆ G నుంచి ఆ ఆర్కుకి స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఏది BO line touch అయ్యేటట్టు. అది ఆ టచ్ అయ్యింది కదా, అక్కడ పాయింట్ చేసుకోండి. దానికి ఏదో ఒకటి కే, ఆ కే నుంచి కిందికి ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి, ఎల్ లైన్ పాయింట్ పెట్టుకోండి. ఇప్పుడు కే నుంచి ఎల్కి కంపాస్తో మెజర్ చేసుకొని సేమ్ అదే కొలతతో సర్కిల్ డ్రా చేసుకోవాలండి. కొంచెం కరెక్ట్గా డ్రా చేసుకోండి. అంటే నాకు కొంచెం అటు టచ్ అయింది, పర్లేదు, కాకపోతే మళ్ళీ దాన్ని డ్రా చేసి గీసాను.
కొంచెం టచ్ కాలేదు, ఏం కాదండి, కొంచెం లైన్ అనేది అటు వెళ్ళింది, కొంచెం చూసుకొని డ్రా చేసుకోండి. దాని తర్వాత కే నుంచి ఓకే మెజర్ చేసుకోండి. కే నుంచి ఓ, అది అక్కడ చూస్తున్నదా ఓ కాడ పాయింట్ పెట్టుకొని కే వరకు చూసుకొని సర్కిల్ గీసుకోండి. ఇప్పుడు ఆ సర్కిల్ అనేది ఆ లైన్స్ని ఎక్కడైతే టచ్ అయిందో ఆ పాయింట్స్ పెట్టుకొని మిగతా సర్కిల్స్ అన్ని డ్రా చేసుకోవాలండి. సేమ్ ఇంతకుముందు పెట్టుకున్నారు కదా, కే నుంచి ఎల్కి సేమ్ అదిగో చూడండి. అలా ఇంకా మిగతా సర్కిల్స్ అన్నీ చూసుకొని డ్రా చేసుకోండి. నాది కొంచెం ఈ కంపాస్ అనేది సరిగా లేదు, అందుకే కొంచెం కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని డ్రా చేసుకోండి. అంతేనండి. అలా అన్నీ ఒకేసారి.